హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో పుదీనా చట్నీ చేస్తున్నాను. అది మా హోటల్ స్టైల్లో. రోజు బోరింగ్గా ఈ పల్లీ చట్నీ, పుటాని చట్నీ, కొబ్బరి చట్నీ ఎందుకండి, ఒకసారి నేను చేసిన స్టైల్లో పుదీనా చట్నీ చేసి చూడండి. అసలు పిల్లలు లొట్టలేసుకుంటూ తింటారు. అద్భుతమైన రుచి, అందులోనూ మంచి హెల్దీ చట్నీ. ఎలా చేశానో మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, మీకే రెసిపీ పూర్తిగా అర్థమవుతుంది. చాలా సింపుల్ అంటే సింపుల్ అండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి చట్నీ చేసేద్దాం. ఇప్పుడు మన పుదీనా చట్నీకి ఒక ఇరవై గ్రాములు పల్లీల్ని వేపుకుందాం. పల్లీలు అయితే వేగాయండి. ఇప్పుడు సపరేట్గా తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక పది పచ్చిమిర్చిని వేపుకుందాం. పచ్చిమిర్చి వేగేయండి. వీటిని కూడా సపరేట్గా ప్లేట్లో తీసేసుకుందాం. శుభ్రంగా కడుక్కున్న ఒక కట్ట పుదీనా అండి. ఇలా ఆకులన్నీ కాడలు తీసేసి ఆకులు మాత్రమే తీసుకున్నాను. ఈ పుదీనాను కూడా కొద్దిగా అంటే కొద్దిగా, మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు, కొద్దిగా వేపుకుందాం. చూసారు కదా, ఇలా వేగిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పల్లీలు, పచ్చిమిర్చి, ముందుగా నానబెట్టుకున్న కొద్దిగా ఒక పది గ్రాముల చింతపండు, ఈ పుదీనాను కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని మిక్సీ పట్టేసుకుందామండి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మన పుదీనా చట్నీకి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైందండి. ఓ చిటికెడు ఆవాలు, ఓ చిటికెడు జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక రెండు రెబ్బలు కరివేపాకు. పోపు అయితే రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా, మన పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడు బోరింగ్గా పుటాని చట్నీ, పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా పిల్లలకి హెల్దీ రెసిపీ ఏంటి, ఒక అద్భుతమైన టేస్ట్ వస్తుంది. కమ్మగా ఇలా పుదీనా చట్నీ చేసి పెట్టండి, పిల్లలు కూడా చక్కగా తింటారు. ఇడ్లీ, దోశ, వడలోకి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
మీరు కూడా ఒకసారి ఇలాగా పుదీనా చట్నీ చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.